Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Doctor రావుల వెంకట్ రంగారెడ్డి ప్రథమ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి వారి అన్న వెంకట్ రంగారెడ్డి ప్రథమ వర్ధంతి వేడుకలు కానాయపల్లి గ్రామములో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి వెంకట రంగారెడ్డి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. మాజీ ఎంపీ రావుల వరలక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి దంపతులు వారి చెల్లెలు విజయమ్మ మరియు వెంకట్ రంగారెడ్డి కుమారులు రావుల కిషోర్, రావుల కిరణ్ పలుసేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. చేయూత ఆశ్రమంలోని 33 మంది విద్యార్థిని విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేశారు. చౌడేశ్వరి మాత వృద్ధాశ్రమం నిర్వాహకులు రాముకి ఒక నెల సరిపడ సరుకులకు 15,000 రూపాయలు అందజేశారు. అదేవిధంగా కానాయపల్లి తాండాకు చెందిన బేగావత్ ఆంజనేయులు మనెమ్మ కూతురు గిరిజ ఇటీవల ఎంబీబీఎస్ సీటు సాధించినందుకు రావుల చంద్రశేఖర్ రెడ్డి అభినందించి ఆమె చదువు కోసం 25,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేయగా మేస్త్రి శ్రీను మరో 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. కీర్తిశేషులు వెంకట్ రంగారెడ్డికి వారి అభిమానులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, రాజకీయ నాయకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నందిమల్ల అశోక్, ఎండి గౌస్ వహీద్, నందిమల్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ రావుల వెంకట్ రంగారెడ్డి ప్రథమ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించిన బీఆర్ఎస్ నాయకులు. మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి వారి అన్న వెంకట్ రంగారెడ్డి ప్రథమ వర్ధంతి వేడుకలు కానాయపల్లి గ్రామములో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి వెంకట రంగారెడ్డి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. మాజీ ఎంపీ రావుల వరలక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి దంపతులు వారి చెల్లెలు విజయమ్మ మరియు వెంకట్ రంగారెడ్డి కుమారులు రావుల కిషోర్, రావుల కిరణ్ పలుసేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. చేయూత ఆశ్రమంలోని 33 మంది విద్యార్థిని విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేశారు. చౌడేశ్వరి మాత వృద్ధాశ్రమం నిర్వాహకులు రాముకి ఒక నెల సరిపడ సరుకులకు 15,000 రూపాయలు అందజేశారు. అదేవిధంగా కానాయపల్లి తాండాకు చెందిన బేగావత్ ఆంజనేయులు మనెమ్మ కూతురు గిరిజ ఇటీవల ఎంబీబీఎస్ సీటు సాధించినందుకు రావుల చంద్రశేఖర్ రెడ్డి అభినందించి ఆమె చదువు కోసం 25,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేయగా మేస్త్రి శ్రీను మరో 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. కీర్తిశేషులు వెంకట్ రంగారెడ్డికి వారి అభిమానులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, రాజకీయ నాయకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నందిమల్ల అశోక్, ఎండి గౌస్ వహీద్, నందిమల్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.